రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official channel. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను 89 పెద్దూరు అనేటటువంటి ఒక గ్రామంలో ఉన్నటువంటి మేఘనాథప్ప అనేటటువంటి ఒక రైతునైతే కలవడం జరిగింది. ఈ రైతు గారు వచ్చేసి కొత్తగా వారు బోరు వేసినటువంటి ప్రాంతంలో అయితే మామిడి చెట్లు పెంపకం అయితే చేసిందారు. ఇది మామిడి చెట్లు కూడా అంతర పంటగా వాళ్ళు వేయడం జరిగింది. వారిని అయితే మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాము. వారు వేసినటువంటి ఈ మామిడి చెట్లు ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగిందా, ఈ మొక్కలన్నీ కూడా ఏ రకం మొక్కలు, అదేవిధంగా ఈ మొక్కకు సంబంధించినటువంటి కాస్ట్ ఒక్కొక్క మొక్క ఎంతవరకు పడింది, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అయితే ఈ మొక్కలు తీసుకురావడం జరిగింది, వీళ్ళు ఈ మొక్కను నాటేటప్పుడు మొక్కకి మొక్కకి మధ్య డిస్టెన్స్ అంటే ఎంత పెట్టి నాటుకున్నారు, ఎన్ని అడుగులు అని చెప్పి, అదేవిధంగా ఈ మొక్కలకి నీరు ఏ విధంగా వాళ్ళు సరఫరా చేస్తున్నారు, ఈ మొక్కల యొక్క ఎదుగుదలకు ఏ విధంగా పొటాషియం కానీ కాల్షియము లేదా అనేక రకములైనటువంటి ఎరువులు ఏవేవి వాడుతున్నారు అనేటటువంటి పూర్తి సమాచారం అయితే ఈరోజు మనము మేఘనాథప్ప అనేటటువంటి రైతు గారిని అయితే మనము అడిగి తెలుసుకుందాము. రండి. మేఘనాథప్ప గారు చెప్పండి, మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది ఇక్కడ?
3 ఎకరాలు ఉంది.
3 ఎకరాల పొలంలో అయితే మీరు సాగు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు నాటినటువంటి ఈ మామిడి చెట్లు ఎన్ని మొలకలు అయితే నాటడం జరిగింది?
ఉమ్. ఉమ్.
చెట్లు
ఎకరాకు 65 చెట్లు.
ఒక ఎకరాకి 65 చెట్లు వాళ్ళు నాటారంట. ఎక్కడి నుంచి తెచ్చుకోవడం జరిగింది?
ఇక్కడ వీకోట.
వీకోట నుంచి తెచ్చుకోవడం జరిగింది.
ఉమ్.
ఒక్కొక్క చెట్టు మనకి ఎంత మటకం కాస్ట్ అయితే పడుతుంది డబ్బులు?
డబ్బులు 200 పడుతుంది.
200 రూపాయలు ఒక మొలక మామిడి చెట్టు అయితే మనకి పడుతుంది.
ఉమ్.
ఈ మామిడి చెట్టులో వచ్చేసి ఎన్ని రకాల జాతులు నాటడం జరిగింది మీరు?
ఉమ్. మేము మొత్తము కాదరే వేసినాము.
కాతరి అంటే
కాదర్.
కాదరు.
కాదర్ అనేటటువంటి జాతి అంటే ఇది ఏంది, బెంగళూరు టైప్ తోతాపురి టైప్ వస్తుందా?
ఉమ్. ఉమ్. లేదు, గుండు గుండుగా మంచి ఇది అయింది.
టేస్ట్.
గుండు కాయలు, మంచి టేస్ట్ కాయలు వస్తాయి.
టేస్ట్ కాయలు ఒరిజినల్ అదే మామిడిలే.
సేల్స్ ఎక్కువ.
మా ఒరిజినల్ కాయ అంటారు దీన్ని ఇక్కడ.
ఉమ్.
కాదర్.
ఓకే, ఈ యొక్క కాయ జాతి పేరు కాదర్ అనేటటువంటి జాతి.
ఉమ్.
ఓకే, మీరు ఇప్పుడు ఈ మొక్కల్ని తెచ్చుకునేటప్పుడు నర్సరీలో వెళ్ళి తెచ్చుకుంటారు కదా, తెచ్చుకునేటప్పుడు ఆ మొక్కల్ని ఎటువంటి మొక్కలు, ఒక 1000 మొక్కలు మీరు ఆర్డర్ చేస్తే వాళ్ళు 1000 ఇస్తారా, లేకుంటే ఏమైనా డ్యామేజ్ గిమేజ్ ఏమైనా ట్రాన్స్పోర్ట్లో అయితే, లేకుంటే ఇక్కడ మొక్క తెచ్చి మనం నాటిన తర్వాత మొక్క చనిపోతే దానికి ఏమైనా వాళ్ళు రీప్లేస్మెంట్ ఏమైనా ఇస్తారా నర్సరీ వాళ్ళు?
ఉమ్. ఉమ్. వాళ్ళేమి ఇచ్చారు, మళ్ళీ పొడిస్తే మనం కొనుక్కొచ్చుకోవాలి.
మళ్ళీ మనం కొనుక్కొచ్చుకోవాలా.
ఉమ్.
ఓకే, ఈ మొక్కల్ని ఇప్పుడు మనము నాటేటప్పుడు మనకి ఆల్రెడీ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది NREGS కరువు పని స్కీమ్ కింద. దాన్ని మీరు ఏమైనా అప్లై చేసి యూజ్ చేసుకున్నారా, లేదా మీ సొంతంగా మీరే ఇక్కడ మీకున్నటువంటి ఈ భూమిలో నాటుకోవడం జరిగిందా?
ఉమ్. అప్లై చేసినాము.
ఇంకా రాయలే, సొంతంగా నాటుకున్నాం.
మీరు అప్లై చేసినారు, ఇంకా రాలేదు, ఆ యొక్క నిధులు రాలేదు.
సొంతంగా చేసుకో రాలేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మీరు సొంతంగా ఖర్చు
సొంతంగా ఖర్చు పెట్టి చేసుకో.
పెట్టి చేసుకోవడం జరిగింది. ఎన్ని ఎకరాలు నాటారండి మీరు ఇక్కడ?
ఇక్కడ 2 ఎకరాలు వేసినాం.
2 ఎకరాలు మొత్తము వీళ్ళు ఈ యొక్క కాదర్ అనేటటువంటి మామిడికాయ జాతిని అయితే నాటడం జరిగింది.
ఉమ్.
ఒక్కొక్క మొలక వచ్చేసి దాదాపు 200 రూపాయల కాస్ట్ అయితే పడింది.
ఉమ్.
వీకోట నుంచి తెచ్చుకోవడం జరిగింది. మొత్తం ఎన్ని మొలకలు నాటారండి?
130 మొలకలు.
130 మొలకలు. 130 ఇంటూ 200 రూపాయలు వేసుకుంటే కూడా దగ్గర దగ్గరగా మనకి 26,000 రూపాయలు ఒక మొలకలకు మాత్రమే అవుతుంది అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
అదేవిధంగా మనం మొక్కకి మొక్కకి మధ్య డిస్టెన్స్ ఎంత పెట్టి నాటుకున్నారండి మీరు?
30 అడిలు.
30 అడుగులు ఒక్కొక్క మానకి మానకి.
ఉమ్,
అంటే ఇవి మామిడికాయ చెట్లు పెద్ద పెద్ద మానుల లెక్కన అయ్యేటటువంటి జాతి అంట.
ఉమ్, ఉమ్.
అందుకోసమే ఆ మాను ఇంకొక మానకి టచ్ అవ్వకూడదు అనేటటువంటి
అవ్వకూడదు.
30 అడుగుల దూరం.
ఉద్దేశంతో అయితే వాళ్ళు 30 అడుగుల దూరం పెట్టుకొని నాటుకోవడం అయితే జరిగిందంట ఒక్కొక్క మొలక.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా మీరు ఈ యొక్క మాను తెచ్చి నాటేటప్పుడు ఇవి చిన్న వయసు మొలకలు కదా, వీటికి ఎటువంటి వ్యాధులు తెగుళ్ళు రాకుండా మీరు ఏం నివారణ చర్యలు తీసుకోవడం జరిగిందండి?
ఉమ్, ఉమ్. యాప పిండి, డిఏపి కలిపి కొంచెం కొంచెం వేసినాము దీంట్లోకి
ఏ విధంగా వేశారండి మీరు వేపపిండి డిఏపి కలిపి?
ఎరువుల్లో
ఎరువుల్లో.
కాదు కాదు, ఫస్ట్ మీరు మొలక నాటేటప్పుడు గుంత తీస్తారు కదా,
న్యాచురల్గా
ఉమ్.
అది ఏ విధంగా వేస్తారు? గుంత తీసి ఎట్లా మీరు అది ఎక్స్ప్లెయిన్ చేయండి రైతులకి.
గుంత గుంత 2.5 అడి అగలము, 3 అడిల లోతు. దాంట్లో పశువుల ఎరువు, ఇది యాప పిండి, డిఏపి కలిపి వేసినాం.
ఇవన్నీ కలిపి ఫస్ట్ గుంతలో మనము పిచికారీ చేసుకోవాలి.
చేసి
పిచికారీ చేసిన తర్వాత ఆ యొక్క మొలక తీసుకొచ్చి పాతి అందులో పెట్టిన తర్వాత వాటర్ వదలాలి కదండి.
ఉమ్, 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 దానిపైన వాటరు, మట్టి వేసి దానిపైన వాటర్ వేసి.
దానిపైన వాటర్ వదులుతారు. మట్టి ఇవన్నీ పోషకాలన్నీ కూడా భూమిలో వేసి, అంటే ఏమేమి?
ఉమ్.
వేపపిండి, డిఏపి, పశువుల ఎరువు.
వేపపిండి, డిఏపి, పశువుల ఎరువు.
వేపపిండి, డిఏపి, పశువుల ఎరువు.
ఉమ్.
వేపపిండి ఎందుకోసం వేస్తారండి?
చెదులు పట్టకుండా చెట్టు అభివృద్ధిగా వస్తుందని.
మొక్కలు
వేపపిండిలో వచ్చేసి మనకి వైరస్ అనేటటువంటి సూక్ష్మ క్రిముల్ని కంట్రోల్ చేయడం కోసం వేపపిండి వేయడం అయితే జరుగుతుంది అంటున్నారు.
ఉమ్, ఏ ఏ- ఏ ఒక్క ఏ ఒక్క వ్యాధి రాదు.
అదేవిధంగా డిఏపి అయితే వేయడం ఎందుకు వేస్తారంటే డిఏపి చెట్టు యొక్క ఎదుగుదల, అంటే చెట్టు
పెరుగుదల,
ఉమ్,
ఉన్న నాళ్ళు కూడా డిఏపి స్లో మోషన్లో మనకి ఎదుగుదల ఇస్తుంది అని చెప్తున్నారు.
ఎగుదల.
పశువుల ఎరువును అయితే ఎందుకు వేస్తారంటే అది నాటి మొత్తంలో కాయ యొక్క షైనింగ్ రావడానికి ఫ్యూచర్లో పశువుల ఎరువుని వేయడం అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ పోను పోను మీరు వీటికి ఎరువు వేస్తూనే ఉంటారా, ఒకసారి వేసి వదిలేస్తారా అండి?
ఇప్పుడు ఒకసారి వేసినాము, ఇంకా చెట్టు పైకి లేయంగా దానికి ఇంకా మట్టి, ఇంకా ఎరువులు అన్నీ వేసుకుంటాము.
అంటే చెట్టు మనకి డెవలప్ అయ్యే కొద్దీ ఎరువు అయితే వేస్తూ ఉండాలి.
ఉమ్, ఉమ్, వేసుకుంటాము.
వీటికి నిరంతరం నీళ్ళు అందిస్తారా మీరు, అప్పుడప్పుడు వదులుతారా?
డ్రిప్ ఇరిగేషన్.
గ్రిప్పులో చెట్టు చెట్టుకు కుళాయి లే వదులుతాము.
డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నారు.
ఉమ్,
చెట్టు చెట్టుకి కొలాయి రూపంలో అయితే వాటర్ ఇవ్వడం జరుగుతుంది.
వాటర్.
దగ్గర దగ్గరగా ఒక 2 ఎకరాల్లో అయితే మామిడి చెట్లు వేయడం జరిగింది.
ఉమ్,
కొత్తగా వీళ్ళు బోరు వేసి ఇక్కడ సాగు చేయడం అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
మేఘనాథప్ప గారు వాళ్ళకి తెలిసినటువంటి ఈ యొక్క మామిడికాయ చెట్లు సాగు ఏదైతే ఉందో అది అందరికీ కూడా మన రైతులకు షేర్ చేసినందుకు మేఘనాథప్ప గారికి మన ఛానల్ తరపున ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
Thanks Meghanathappa గారు.